రష్మికి ఫోన్ చేసి అసలు పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉందా లేదా, నన్ను కాదు సుధీర్ని అని చెప్పేసి అడగండి.
హ్మ్. నీకేమో తెలీదు.
జస్ట్ మీరు ఈ క్వశ్చన్ అడగగానే వాళ్ళకి అర్థమైపోతుంది, రష్మి ఏంటి సుధీర్ని ఇంకెప్పుడు పెళ్లి చేసుకుంటావు, అసలు పెళ్లి చేసుకునేది ఉందా లేదా, జనాలు అందరూ అడుగుతున్నారు నన్ను అని చెప్పేసి.
రష్మికి కూడా తెలిసినట్టుంది.
అది
ఆ! రష్మి గారు ఎలా ఉన్నారు?
బాగున్నాను.
ఓకే. ఈరోజు ప్రోగ్రామ్ షూట్ లేదా?
లేదు లేదు, రేపు ఉంది కదా మనది ఎక్స్ట్రా.
ఓహ్! మీది ఎక్స్ట్రా జబర్దస్త్ రేపుందా? ఓకే. ఓకే. హ్మ్. ఇంకేంటండి విశేషాలు?
అంతా ఓకే. ఏమైంది?
ఏముంది, అంతా మామూలే అండి.
మీరు ఫోన్ చేశారంటే ఏదో ఒకటి అయి ఉంటుంది, అందుకే ఫోన్ చేశాను.
<laughs> అలా ఏం లేదు.
అలా కష్టం, చెప్పండి ఏమైంది?
లేదు. నేను త్వరలో ఒక 1 వీక్‌లో పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను. మీకు చెప్దామని ఒక విషయం.
అరే కంగ్రాచులేషన్స్.
హ్మ్. 1 వీక్‌లోనే.
ఎవరు అమ్మాయి?
ఎవరో అమ్మాయి కోసం వెతుకుతున్నా.
ఆహా.
లేదు లేదు. మీకు బాగా తెలిసిన అమ్మాయి, ఎలా చెప్దామని ఆలోచించేస్తా దానికోసం.
ఏముంది దాంట్లో? నాకు మంచిగా తెలిసిన అమ్మాయి అయితే ఏంటి దాంట్లో ఏముంది? మీరు పెళ్లి చేసుకుంటున్నారు.
మీరు షాక్ అవుతారేమో సడెన్‌గా నేను చెప్పడం వల్ల.
నేను అవ్వనండి షాక్. చాలా షాక్లు ఇప్పటికే చూసేసాను.
ఆహ్, హ్మ్. ఆళ్ళెవరంటే ఏతో స్టార్ట్ అయిద్ది. ఇంక మీరే చెప్పేయండి.
ఏతో ఎవరు?
హ్మ్.
నాకు నిజంగా తెలీదండి.
ఏ పక్కన ఎల్, ఇంక 2 అక్షరాలు చెప్పి, ఇంక ఇప్పుడు ఇవి కూడా చెప్పకపోతే.
ఏ పక్కన ఎల్లా?
హ్మ్.
ఏ పక్కన ఎల్ అంటే
హ్మ్.
ఆది లక్ష్మియా?
అదిలే.
నిజంగా తెలీదండి, చెప్పండి మీరే.
<chuckles> ఏ యాక్చువల్‌గా ఇంటి పేరు ఎల్‌తో స్టార్ట్ అయిద్ది.
నాకు నిజంగా ఎల్ ఎవరు?
ఎల్‌ఓ ఇంక చెప్పా. కే ఎల్‌ఓ కేయు.
నాకు తెలీదండి. ఎల్లో కేయు.
లోకులు కాకులు ఆంటీ.
ఆహా.
<chuckles>